రేపే రామయ్య కొలువు తీరేది, ప్రధాని చేతుల మీకెలే నడిచేది. రాముడు పుట్టింది ఈ మహల్లనే, శీతం పోతుర్రు భక్తులు చూడాలని. బియ్యపు గింజలతోని రామాలయం, భక్తిని సాటుకుంటానికే ఈగురం. బయటి దేశం నుంచి వచ్చి వ్యవసం, నెలకు లక్ష ఎటుపోదట ఆదాయం. కుక్క పిల్లల మీద అంజన్న పాయిరం, సూసినోళ్లకు అనిపిస్తది సంబురం. అయోధ్య అయోధ్య అయోధ్య, దేశమంతటా అయోధ్య గురించే చర్చలు, రాముని కొలుసుకునే పాటలు, ఏడ చూసినా రామనామ జపమే, ఇండ్ల మీద రాముల వారి జెండాలే. సోమవారమే అయోధ్యల బాలరాముడు కొలువు తీరబోతున్నాడు. మరి ఇక గుడిలా ఎసొంటి పూజ కార్యాలుంటాయి, ఎవరెవరు రాబోతున్నారు, ఎవరి చేతుల మీకెళ్ళి ఏం కార్యాలు నడుస్తాయి, ఏర్పాట్లు ఎట్లెట్లా ఉన్నాయి అన్ని అరుసుకోవాలి కదా. చలో అయోధ్య.
ఇదేంటి సోప్లా?
రైట్, రాముల వారి ప్రాణ ప్రతిష్టకు అయోధ్య రెడయింది. ఇవాళ రాములల్లాకు నూట ఇరవై ఐదు కలశాలతో తానం చేపించి పవలింపజేసిండ్రు. గుడిని తీరు తీరు పువ్వులు, పూలదండలు, రంగురంగుల లైట్లతోని ముద్దుగా సింగారించిండ్రు. ఇక సోమవారం పగటిలి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ పూజా కార్యాలు చాలైతాయి. ప్రధాని మోడీ సార్ చేతుల మీదుగా జరిగే ఈ కార్యానికి America, Britain, Australia, Mauritius, Africa ఇట్లా యాభై నాలుగు దేశాల నుంచి నూరు మంది దునియా పెద్ద చుట్టాలు వస్తుర్రు. దేశం అంతటి నుంచి సుత ఏడు వేల మంది గెస్టులు రాబోతున్నారు. పార్టీల లీడర్లు, సంఘాల లీడర్లు, సినిమోళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు అందరు వస్తున్నారు కాబట్టి ఎవ్వరికి ఏ తిప్పలు రాకుండా సెంటర్ ఎస్పీజీ కమాండోలు, లోకల్ పోలీసులతోని గట్టి బందోబస్తు పెట్టిర్రు. చీమ సిటుక్కుమన్నా తెలిసేటట్టు అయోధ్య అంతటా సీక్రెట్ కెమెరాలు పెట్టిర్రు. ముఖాలు గుర్తుపట్టే కొత్త టెక్నాలజీ ఉన్న కెమెరాలు సుతా అడ్డం చేసిర్రట. ఇక అయోధ్య గోడలన్నీ రాముల వారి బొమ్మలతో నింపేసిర్రు. అతి ముఖ్యమైన కార్యం నడుస్తుంది కాబట్టి ఇవాళ రేపు భక్తులను లోపలికి పోనీయరట. ఇరవై మూడు తారీఖు నుంచి భక్తులకు రాములల్లా దర్శన భాగ్యం కల్పిస్తారట. ఇక రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యం చూస్తానికి దేశంలో అన్ని పట్టణాలలో స్క్రీన్లు పెట్టిర్రు. ఇక పెద్ద చుట్టాలందరి కోసం ఏక్ నెంబర్ సౌలతులతోటి పెద్ద టెంట్ సిటీలు కట్టించి పెద్ద పెద్ద హోటళ్ళన్నీ బుక్ చేసిర్రు. దేశం అంతటి నుంచి భక్తులు సుత బగ్గబోతుండే వరకు కడవ హోటళ్లలో అర్రల కిరాయిలు పెంచేసిర్రట. స్వీట్లు, వస్తువులు ఏది ముట్టుకున్నా బగ్గు అంటున్నాయి రేట్లు. ప్రాణ ప్రతిష్ఠ ఎట్లెట్లా జరుగుతుందో రేపు చెప్పుకుందాం కానీ ఏర్పాట్లు మాత్రం దుమ్ము లేస్తట్టు చేసిర్రు పో.
దేశమంతా గుళ్ళకాడ మైదానాలల్లో పెద్ద పెద్ద టీవీలు పెడుతుర్రు, ఎక్కడోళ్ళు అక్కడ చూడుర్రని. మనం వి సిక్స్ లో సుధా కండ్లకు కట్టినట్టే చూపిస్తాం, అంతా తయారుండుర్రిగా.
అమ్మమ్మల ఊరికి పోయినప్పుడు, నాయనమ్మ ఇంటికి పోయినప్పుడు ఆ ఇల్లు దోస్తులకు చుట్టాలకు చూపెట్టుకుంటా, గీ ఇంట్లోనే నేను పుట్టింది పెరిగింది, ఈడనే కూకొని ఆడుకునేది, అటు పక్కకు పెద్ద బావి ఉండేది, దాని దగ్గరలోనే ఓ పెద్ద చింత చెట్టు, యాప చెట్టు, ఓ రెండు జామ చెట్లు ఉండేటి, అందరం గుడి ముద్దుగా ఆడుకునేటోళ్ళం అని చెప్తుంటారు. మరి రాముల వారు పుట్టింది ఏడా? అయోధ్యలో అంటురులే, మరి అయోధ్యలో ఏడా అంటే దిక్కులేం చూస్తారు గాని గీ ముచ్చట చూడుర్రిగా.
అయోధ్యలో రాముడు పుట్టింది గీ మహల్లనే. త్రేతాయుగంలో దశరథ మహారాజు కట్టించిన బంగులు ఇది. లోపడి పోయే కాడ చూడు ఎంత పెద్ద తలుపులో, గీ చిన్న గేట్లకెళ్ళే లోపడి పోవాలి ఎవ్వరు పోయినా. ఇక పక్కకే కాపలదారులు ఉండటానికి గీ సవలతి. మహల్లకు ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనే వివరాలు రాసుకుంటారు అన్నట్టు. రాజుకు సమస్యలు చెప్పుకుంటానికి వచ్చిన వాళ్ళు కూకుంటానికి రావి చెట్టు, దాని చుట్టూ గద్దె కట్టిర్రు. ఈడనే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆటలాడుకునేది. అసలు మహల్ లోపటి ఉంటది. ఇక సోమవారం ప్రాణప్రతిష్ఠ ఉన్నది కాబట్టి దశరథ మహల్ను చూస్తానికి శతం మంది భక్తులు వస్తుర్రు. మహల్ లోపటి ఇగో ఇట్లుంటది. అడుగు పెట్టంగానే అంజన్నం దర్శించుకునేటట్టు లోపల గుడి కట్టిండ్రు. ఈడనే చిన్నప్పుడు రాముల వారు అన్నదమ్ములతోనే ఆడిపాడేది. మహల్ చూస్తానికి వచ్చిన భక్తులను ఎవ్వరని మందలిచ్చినా పూనకాలు వచ్చినట్టు ఊగిపోతున్నారు రాముల వారి మహల్ను చూసిన సంబరంలా.
अवध धाम धाम आधिपति अवतारण पति राम सकल सिद्धिपति जानकी दासन पति हनुमान। ये वो श्री अयोध्या है। आप देखेंगे हमारे शास्त्र उपनिषद ब्रह्म सूत्र और क्या कह रही हैं।
రాముడు పుట్టిన కల్లా.